శ్రావణ మాసం సౌభాగ్యవతుల పూజలందుకొనగా శ్రీహరి ఇల్లాలు భువి చేర రావమ్మ సిరి సంపదలొసగా. శ్రావణ మాసం సౌభాగ్యవతుల పూజలందుకొనగా శ్రీహరి ఇల్లాలు భువి చేర రావమ్మ సిరి సంపదలొసగా. నమ్మి కొలిచిన నీ భక్తులను చల్లగా చూడగా గల్లు గల్లుమని గజ్జల సవ్వడి గుండెల మోగగా. నమ్మి కొలిచిన నీ భక్తులను చల్లగా చూడగా గల్లు గల్లుమని గజ్జల సవ్వడి గుండెల మోగగా. వరములనెన్నో వసగే వరలక్ష్మి తల్లి రావే అమ్మా, కనికరమ్ముతో నీ బిడ్డలపై కనికరమ్మును చూపవమ్మా. కనికరమ్ముతో నీ బిడ్డలపై కనికరమ్ము చూపవమ్మా. శ్రావణ మాసం సౌభాగ్యవతులు పూజలందుకొనగా శ్రీహరి ఇల్లాలు భువి చేర రావమ్మ శ్రీ సంపదలొసగా. నిండు మనసుతో నిన్ను కొలుచేము చంద్ర సహోదరి, పసుపు కుంకుమతో పూజ చేసేము పరమ పావని. నిండు మనసుతో నిన్ను కొలుచేము చంద్ర సహోదరి, పసుపు కుంకుమతో పూజ చేసేము పరమ పావని. మా పాపములన్నీ కడిగేయరావే పాప విమోచని, పది కాలాలు చల్లగా చూడవే పద్మనయన జనని. పది కాలాలు చల్లగా చూడవే పద్మనయన జనని. శ్రావణ మాసం సౌభాగ్యవతుల పూజలనందుకొనగా శ్రీహరి ఇల్లాలు భువి చేర రావమ్మ సిరి సంపదలొసగా. పడతులందరి సౌభాగ్యం పచ్చగా చూడగా పాలకడలిని వీడి రావమ్మ పద్మాక్షి తల్లి నీవు. పాలకడలిని వీడి రావమ్మ పద్మాక్షి తల్లి నీవు. ఇష్టపూర్తిగా కొలుచుకుందుమే అష్టలక్ష్మి నిన్ను, అష్టైశ్వర్యములు ప్రసాదించి ఆశీర్వదించు తల్లి. ఇష్టపూర్తిగా కొలుచుకుందుమే అష్టలక్ష్మి నిన్ను, అష్టైశ్వర్యములను ప్రసాదించి ఆశీర్వదించు తల్లి. శ్రావణ మాసం సౌభాగ్యవతులు పూజలందుకొనగా శ్రీహరి ఇల్లాలు భువి చేర రావమ్మ సిరి సంపదలొసగా. శ్రీహరి ఇల్లాలు భువి చేర రావమ్మ సిరి సంపదలొసగా.